మీకు ధైర్యం ఉందా? ధైర్యం ఉంటే ఈ దేవాలయానికి వెళ్ళండి. భారతదేశంలో ఒకే ఒక భూతాలను వదలగొట్టే దేవాలయం ఏదంటే పవిత్రమైన శ్రీ mehandipur balaji దేవాలయం. ఈ ఆలయం balaji అని కూడా పిలువబడే హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ దేవస్థానం రాజస్థాన్లో దౌసా జిల్లాలో ఉంది. ధైర్యం ఉండేవాళ్లు ఈ దేవాలయానికి ఒక్కసారి వెళ్ళి చూసి రావచ్చు. స్వామి దర్శనం మరియు దుష్ట శక్తులను వదలగొట్టుకునే దానికి వందలాది మంది భక్తులు ప్రతిరోజు ఈ ఆలయానికి వస్తారు. ఇక్కడున్న ఆంజనేయ స్వామి మహామహిమ కలిగిన దేవుడు. ఇక్కడ balaji స్వామి స్వయంగా భూత వైద్యం చేసే ఆశ్చర్యకరమైన దృశ్యాలు చూడవచ్చు. ఈ దేవాలయం గురించి దేశ విదేశీ శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేశారు. ప్రస్తుతం మనం ఈ కార్యక్రమంలో balaji స్వామి యొక్క మహిమ గురించి తెలుసుకుందాం. ఈ మహిమాన్విత దేవాలయం పవిత్రమైన హిందూ దేవాలయం. రాజస్థాన్లో దౌసా జిల్లా అలాగే balaji దేవాలయనందు హనుమంతుడు దివ్యంగా వెలుగొందుతున్నాడు. హనుమంతుని దేవాలయాలు భారతదేశంలో చాలా చోట్ల మనం చూడొచ్చు. కానీ ఈ దేవాలయంలో ఉన్న స్వామి భూతాలను తరిమికొట్టే శక్తి కలిగిన దేవతామూర్తి. ఈ దేవాలయానికి వచ్చే చాలా మంది దుష్ట శక్తుల వల్ల బాధపడుతుంటారు. ఈ స్వామి అలాంటి దుష్ట శక్తుల్ని పారద్రోలుతారు. ఈ దేవాలయానికి ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తారు. రాజస్థాన్లో ఉండేవారే కాదు, దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ దేవస్థానానికి వస్తారు. జాతి మత భేదాలు లేకుండా అందరూ ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. ఈ దేవాలయం ఒక సామాన్య గ్రామంలో ఒక పర్వతం మీద స్వామి కొలువై ఉన్నాడు. ఈ గ్రామం అంత బాగా అభివృద్ధి చెందకపోయినప్పటికీ balaji దేవాలయం మాత్రం ప్రఖ్యాతిగాంచింది. ఈ పర్వతం మీద వేలాది మంది భక్తులు దర్శించుకోవటం మనం చూడొచ్చు. ఈ దేవాలయంలో కొంతమంది భూతాలను వదలగొట్టించుకునేందుకు వస్తారు కనుక అనేక విధాలైన అరుపులు మనకు వినపడుతుంటాయి. అందుకని కొంతమంది భక్తులు భయభ్రాంతులకు గురవుతారు. అది సహజమే కదా. కేవలం ధైర్యం గలవారు మాత్రమే ఈ స్థలాన్ని సందర్శించవచ్చు. ఈ balaji దేవాలయంలో ఇద్దరు ప్రముఖ అర్చకులున్నారు. ఇంతకుముందు ముఖ్య అర్చకులు గణేష్ పూర్ణి మహారాజ్ ఉండేవారు. ప్రస్తుతం ప్రధాన అర్చకులు శ్రీ కిషోర్ పూర్ణి మహారాజ్ ఉన్నారు. ఈ ఇద్దరు పూజారులు బ్రాహ్మణులు. అత్యంత భక్తితో నిష్ఠతో మాంసాహారం ముట్టని పవిత్రమైన గ్రంథాలు చదివే బ్రాహ్మణులు అయి ఉన్నారు. balaji దేవాలయం ముందు భాగంలో హనుమంతుని ప్రియమైన శ్రీరాముని దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో అత్యంత సుందరమైనటువంటి శ్రీరాముణ్ణి దర్శించుకోవచ్చు. భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు balajiకి ఆరోజీ, స్వామిని, ధర్కస్ట్, బుంది అను కానుకలు అర్పిస్తారు. ఆలయం లోపలి భాగంలో భైరవ బాబాను దర్శించుకోవచ్చు. ఇతనికి అన్నాన్ని కానుకగా సమర్పిస్తారు. balaji దేవాలయంలో దెయ్యాలను వదలగొట్టే రోజులు శనివారం మరియు మంగళవారం. ఈ రెండు రోజుల్లో తండోపతండాలుగా జనం తరలి వస్తుంటారు. balaji దేవాలయానికి దగ్గరలో అనేక దేవాలయం చూడొచ్చు. అవి అంజనామాత దేవాలయం, కాళీమఠం, పంచముఖ హనుమాన్జీ దేవాలయం, సమాధివాలే బాబా. ఈ పవిత్రమైన దేవాలయాలన్నీ మనం మెహందీపూర్లో చూడొచ్చు. ఈ దేవాలయం మెహందీపూర్లో అత్యంత పురాతనమైన దేవాలయం. ఇక్కడ జరిగే భూతోద్ఘటన గురించి రెండు వేల పదమూడులో జర్మన్, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం పరిశోధనలు జరిపారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మాంసం మరియు మద్యం సేవించకూడదు. భూత వైద్యం సమయంలో దుష్ట శక్తులతో బాధపడే వారిని ఆలయంలోని ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలేయాలి. ఇక్కడ తీసుకున్న ప్రసాదాన్ని ఇక్కడే తినేయాలి, ఇంటికి తీసుకుని వెళ్ళి తినకూడదు. ఒకవేళ అలా తీసుకెళ్తే మాత్రం కీడు సంభవిస్తుందని భక్తుల అభిప్రాయం. ఈ దేవాలయం వారంలో అన్ని రోజులు తెరిచే ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. అదండి, ఒక రకంగా మనం ఈ కథ వింటుంటే చూస్తుంటే కొంచెం భయంగా అనిపిస్తుంది కదా. ఏదేమైనా కొంచెం ధైర్యం చేసుకుంటే హ్యాపీగా ఈ టెంపుల్ మనం ఒకసారి చూసి రావచ్చు. తెలుసు కదా, రాజస్థాన్లో ఉన్నటువంటి మెహందీపూర్ దేవాలయాన్ని ఒక్కసారి అవకాశం ఉంటే చూసిరండి. చూసారా, ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి అద్భుతమైనటువంటి ఆలయాలు, I mean ఇలాంటి ఆసక్తికరమైన అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీకు ఎలాంటి అభిప్రాయాన్ని ఉన్నా తెలియచేయటం, తెలియజేస్తారు కదా.